ఇప్పుడు మీరు వింటున్న ఈ వీడియో మీ బాధలను, మీ కష్టాలను నెమ్మదిగా శాంతిగా మార్చడం ప్రారంభిస్తుంది. ఈ వీడియో విన్న తర్వాత మీరు బలహీనులు కాదని, మీరు మీలో ఉన్న బాధని, దుఃఖాన్ని దాటుకొని మీరు చెయ్యాలనుకున్న కర్తవ్యాన్ని నిర్మించుకోగలుగుతారు. ఈ వీడియోని కళ్ళు మూసుకొని వింటే చాలు, మీ మనసు ఈ క్షణంలో ఎంత దుఃఖంలో ఉన్నా సరే ఆ దుఃఖమంతా కూడా ఈ వీడియో పూర్తయ్యేలోపు మీ నుండి దూరమైపోతుంది. ఇదేదో మిమ్మల్ని మభ్యపెట్టాలని చెప్పడం లేదు, విన్న తర్వాత మీరే చెప్తారు ఈ వీడియో నిజంగా ఒక అద్భుతమని. ఈ మాటను గుర్తుపెట్టుకోండి. ఇది విన్న తర్వాత మీ ఆలోచన, మీ వైబ్రేషన్స్, మీ ఆరా, మీ శరీరంలో ఉండే ఇబ్బందులు అన్నీ కూడా మారిపోతాయి. మీరు వీడియో పూర్తయిన తర్వాత కళ్ళు తెరిచిన వెంటనే ఇది నిజంగా ఒక అద్భుతం, ఇంత మంచి మార్పులను నేను ఎప్పుడూ చూడలేదు అని చెప్పే మొదటి మాట అవుతుంది. మీ కష్టాలకు, మీ కన్నీళ్లకు, మీ ఇబ్బందులకు అన్నిటికీ సమాధానం దొరికే వీడియో ఇది. ఇక కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. ఇక ఈ వీడియోని ఆరంభించుకుందాం. ఇప్పుడు కళ్ళు మూసుకొని మీ వెన్నుముకను నిటారుగా ఉంచి మూడు లోతైన శ్వాసలను తీసుకోవాలి. ఒక సుదీర్ఘమైన శ్వాసను తీసుకుందాం. లోతైన శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను సున్నితంగా, సరళంగా, చాలా నెమ్మదిగా విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మరొక దీర్ఘమైన శ్వాసను తీసుకుందాం. సుదీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా, సున్నితంగా విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మరొక సుదీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. గుండెలు నిండుగా, కడుపు నిండుగా ఆ శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా సున్నితంగా, సరళంగా, నెమ్మదిగా విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మీలో జరిగే సహజమైన శ్వాస ప్రక్రియను గమనించాలి.
మీలో శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది అని మాత్రమే గమనిస్తూ ఉండాలి. Relax, relax. ఇప్పుడు మీలో జరిగే సహజమైన శ్వాస ప్రక్రియను గమనిస్తూ ఉండండి. చాలా రిలాక్స్గా మీ శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు నెమ్మదిగా మీ శ్వాస యొక్క సంఖ్య తగ్గుతూ ఉంది. రిలాక్స్గా గమనించాలి. మీ శ్వాస నెమ్మదిగా చిన్నదిగా మారిపోతూ ఉంది. మరింత చిన్నదిగా మీ శ్వాస మారుతూ ఉండడాన్ని గమనించాలి. రిలాక్స్. ఇప్పుడు మీ శరీరంలో ఎలాంటి బిగింపులు లేకుండా మీ శరీరాన్ని చాలా రిలాక్స్గా ఉంచాలి. ఎలాంటి బిగింపులు మీ శరీరంలో లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మీ శరీరం అంతా తేలికగా మారుతూ ఉండడాన్ని గమనించండి. మీ శరీరంలో ఉన్న ప్రతి భాగం చాలా తేలికగా మారిపోతుంది. గమనించండి. ఇప్పుడు మీ నుదురు భాగంలో ఎలాంటి బిగింపులు లేకుండా చూసుకోవాలి. మీ నుదురు భాగాన్ని ఎలాంటి బిగింపులు లేకుండా రిలాక్స్గా చేసుకోవాలి. ఇప్పుడు మీ కనుబొమ్మలను రిలాక్స్ చేసుకోండి. మీ కళ్ళను చాలా రిలాక్స్ చేసుకోవాలి. ఎక్కడ బిగింపులు లేకుండా మీ శరీరంలో ప్రతి అవయవాన్ని పూర్తిగా రిలాక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీ కళ్ళు నెమ్మదిగా మూతలు పడుతున్నట్టుగా మీలో అనిపిస్తుంది. గమనించండి. ఇప్పుడు మీ శరీరం, మనస్సు, మైండ్ చాలా రిలాక్స్గా మారడాన్ని మీరు గమనించాలి. మీ మనస్సు అంతా చాలా ప్రశాంతంగా మారుతుంది. మీ తలపై భారమంతా చాలా తేలికగా అయినట్టుగా అనిపిస్తుంది.
ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని ప్రశాంతత మీలో అనిపిస్తుంది. నిశ్చలమైన నిర్మలమైన మనస్సుతో పూర్తిగా మీరున్నారు. గమనించండి, చాలా రిలాక్స్ అయిపోయారు. ఇప్పుడు మీ మనస్సు, మైండ్, మీ శరీరాన్ని పూర్తిగా గమనించండి. మీ మైండ్ అంతా కూడా చాలా నిశ్శబ్దంగా మారిపోవటాన్ని జాగ్రత్తగా గమనించాలి. అక్కడ ఏమీ లేని శూన్యం మాత్రమే అనిపిస్తుంది. చాలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా మీ మైండ్ అంతా కూడా మారిపోయింది. ఆ నిశ్శబ్దాన్ని మరింత లోతుగా గమనించాలి. Relax, relax. ఇప్పుడు మిమ్మల్ని బాధిస్తున్న మీ సమస్యను సున్నితంగా గుర్తు చేసుకోండి. ఆ సమస్యను నిదానంగా గుర్తు చేసుకోండి. మీలో ఎలాంటి భయం కలగకుండా నిదానంగా రిలాక్స్గా ఆ సమస్యను గుర్తించండి. మీరు దేని గురించి అయితే ఇబ్బంది పడుతున్నారో, దేని గురించి అయితే బాధపడుతున్నారో, మిమ్మల్ని బాధించే ఆ సమస్య ఏంటో స్పష్టంగా గుర్తించండి. చాలా రిలాక్స్గా ఉండాలి. ఇప్పుడు మీ ప్రతి శ్వాసతో ఆ సమస్యను బయటికి విడిచిపెడుతూ ఉండాలి. మీ శ్వాస ద్వారా మీ సమస్య మీ నుండి బయటికి వెళ్తున్న భావన మీలో కలగాలి. ప్రతి శ్వాసతో మీ నుండి మీ సమస్య నెమ్మదిగా బయటికి వెళ్తుంది, గమనించండి. చాలా రిలాక్స్గా గమనించాలి. మీరు తీసుకునే శ్వాస ద్వారా శాంతి అనేది మీలోకి ప్రవేశిస్తుంది. మీలో మీ శ్వాస ద్వారా శాంతి మీలోనికి ప్రవేశిస్తున్న భావాన్ని పూర్తిగా అనుభూతి చెందుతున్నారు.
మీరు విడిచిపెట్టే శ్వాసతో మీ బాధ పూర్తిగా కరిగిపోతుంది. మీరు తీసుకునే శ్వాసతో మీలో కొత్త శాంతి ప్రవహిస్తుంది. రిలాక్స్. మీలో ఒక కొత్త కాంతి మీ శరీరం అంతా వ్యాపిస్తున్న అనుభూతి మీలో కలుగుతుంది. మీ శరీరం అంతా కాంతిగా మారడాన్ని గమనించండి. మీ చుట్టూ కాంతి వలయాన్ని ఏర్పడటాన్ని గమనించాలి. ఇప్పుడు కాంతివంతంగా మారిన మీ శరీరం, మీ మనస్సు, మీ మైండ్ చాలా ఆనందంతో నిండి ఉన్నాయి. ఒక విశాలమైన, అందమైన, ఆహ్లాదకరమైన ప్రకృతి మధ్యలో ఉన్న అనుభూతి మీలో కలుగుతుంది. ఆహ్లాదకరమైన ప్రకృతి మధ్యలో ప్రశాంతంగా, నిశ్చలంగా మీరున్నారు. ఆ చల్లటి ప్రకృతి గాలి మిమ్మల్ని తాకుతుంది. ఆ గాలి మిమ్మల్ని చల్లగా తాకుతున్నప్పుడు కలిగే ఆ చల్లటి అనుభూతి మీ మనస్సుని మరింత ప్రశాంతతని కలిగిస్తుంది. ఆ అనుభూతిని ఆస్వాదించండి. ఆ చల్లటి గాలి మీలో అంతులేని ఆనందాలని, సంతోషాలని రెట్టింపు చేస్తుంది. ఆ నిశ్చలమైన, ప్రశాంతమైన ఆ మనస్సుని, ఆ ప్రకృతిని ఆస్వాదించండి. చక్కటి నిర్మలమైన ఆకాశం. ఆ ఆకాశం నుండి ఒక చక్కటి మృదువైన స్వరం మీకు వినబడుతుంది. ఆ శబ్దాన్ని శ్రద్ధగా వినండి.
మనసు పెట్టి శ్రద్ధగా ఆ శబ్దాన్ని వినండి. నీకు నేను ఉన్నాను, దిగులు చెందకు అనే ఒక శబ్దం మీరు వింటున్నారు, గమనించాలి. ప్రశాంతంగా నిర్మలంగా ఉన్న మనసుతో నిశ్చలంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ శబ్దం మీకు వినబడుతుంది. అందుకనే ఆ ప్రకృతి ఒడిలో ప్రశాంతంగా విశ్రాంతిని తీసుకుంటూ పూర్తిగా రిలాక్స్ అవ్వాలి. అప్పుడు మీలో విశ్వం నాతోనే ఉంది అనే భావం కలుగుతుంది. రిలాక్స్. ఇప్పుడు విశ్వం మీకు పూర్తి రక్షణని ఏర్పరుస్తుంది. విశ్వం యొక్క శక్తిని ఒక కాంతి వలయంలా మీ చుట్టూ ఏర్పరుస్తుంది, గమనించాలి. ఒక తెల్లటి కాంతి వలయం మీ చుట్టూ కమ్ముతూ ఉంది. అదే విశ్వం మీకు ఇస్తున్న రక్షణ కవచం. ఆ కాంతి వలయం ఒక అయస్కాంత శక్తిగా, మ్యాగ్నెటిక్ పవర్గా అనిపిస్తుంది. దేన్నైనా ఆకర్షించే ఆ శక్తి ఆ పవర్కుంది. అది విశ్వం మీకు ఇస్తున్న ఒక శక్తి క్షేత్రం. ఇప్పుడు నిర్మలమైన మనస్సుతో నిశ్శబ్దంగా ఉన్న మీ మనస్సుని గమనించండి. చాలా రిలాక్స్గా గమనించాలి. మీ చుట్టూ ఉన్న శక్తి వలయం మీ జీవితంలోకి కావలసిన సంతోషాలను, ఆనందాలను ఆకర్షిస్తుంది. ఆ శక్తితో ఇప్పుడు మీరు పూర్తిగా మమేకమైపోయి ఉన్నారు. మరింత దగ్గరగా మమేకమవుతున్నారు. విశ్వానికి ఇప్పుడు నిశ్శబ్దమైన ప్రశాంతమైన మనస్సుతో చెప్పండి, మీరు ఏం కావాలనుకుంటున్నారో మీ కోరికను చాలా స్పష్టంగా, క్లియర్గా చెప్పాలి. మీలో ఎలాంటి భయం, ఎలాంటి అనుమానం లేకుండా మనస్ఫూర్తిగా మరొక్కసారి విశ్వానికి మీ కోరికను తెలియచేయండి. ఇంకొక్కసారి మీ కోరికను విశ్వానికి మనస్ఫూర్తిగా తెలియచేయండి.
విశ్వం మీకు పూర్తి భరోసాని ఇస్తుంది. పూర్తి నమ్మకంతో, ప్రేమతో విశ్వాన్ని అడగండి. మరొక్కసారి బలంగా అడగండి. మీకు ఏం కావాలనుకుంటున్నారో దాన్ని చాలా స్పష్టంగా విశ్వాన్ని అడగండి. ఈ విశ్వంలో లేనిదంటూ ఏదీ లేదు. ఈ విశ్వంలో లేని దాన్ని కూడా మీరు అడగడం లేదు. అందుకనే పూర్తి నమ్మకంతో విశ్వాన్ని అడగండి. ఇప్పుడు ప్రశాంతమైన మనస్సుతో విశ్వానికి ఈ మాటలను చెప్పండి. చాలా రిలాక్స్గా చెప్పాలి. పూర్తి విశ్వాసంతో హృదయ లోతుల్లో నుండి ప్రశాంతమైన మనస్సుతో ఈ మాటలను చెప్పండి. నేను ఇప్పుడు కొత్త శక్తితో ఒక కొత్త ఆరంభాన్ని ఆనందంతో ఆరంభిస్తున్నాను. నువ్వు చూపించే మార్గాన్ని నేను గుర్తించగలుగుతున్నాను. నువ్వు చూపించే మార్గాలను గుర్తించే శక్తి, సామర్థ్యం నాలో ఇప్పుడు పూర్తిగా కలిగి ఉన్నాయి అని బలంగా చెప్పండి. నేను సాధించగలను, నాలో ఆ శక్తి, సామర్థ్యం ఉంది అని బలంగా విశ్వానికి చెప్పండి. ఎస్, నాకు సాధ్యమే, నేను చెయ్యగలను. ఎస్, నా మీద నాకు పూర్తి విశ్వాసం ఉంది. My dear universe, ఇప్పుడు నేను పూర్తి సామర్థ్యవంతుడిగా, శక్తివంతుడిగా మారాను. నాలో అతీతమైన శక్తి దాగి ఉంది. నాకు సామర్థ్యం కలిగి ఉంది. ఎస్, నేను చెయ్యగలను, నేను సాధించగలను. మరొక్కసారి బలంగా చెప్పండి. Yes, I can do. నేను సాధించి తీరుతాను అని చాలా బలంగా చెప్పండి విశ్వానికి. ఇప్పుడు మీ మీద మీకు ఒక బలమైన నమ్మకం ఏర్పడింది. ఒక్కసారి గమనించుకోండి. మీలో పూర్తి ఆత్మవిశ్వాసం కలిగింది. మీలో పూర్తి సామర్థ్యం కలిగి ఉందన్న భావం ఏర్పడింది. ఇప్పుడు పూర్తి విశ్వాసంతో, ప్రశాంతమైన మనసుతో మీలో జరిగే సహజమైన శ్వాసను చాలా సున్నితంగా గమనించండి. మీ శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది అని.
చాలా రిలాక్స్గా గమనించాలి. ఇప్పుడు మీ హృదయ లోతుల్లో నుండి చక్కటి చిరునవ్వు ఏర్పడుతుంది. ఆ చిరునవ్వును గమనించాలి. మీ హృదయ లోతుల్లో ఏర్పడిన ఆ చిరునవ్వు మీ పెదవుల వరకు చేరింది. గమనించాలి. మీకు తెలియకుండానే ఆ చిరునవ్వు మీలో ఏర్పడుతుంది. హృదయ లోతుల్లో నుండి మనస్ఫూర్తిగా ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఒక చక్కటి చిరునవ్వుతో విశ్వానికి కృతజ్ఞతలను తెలియజేయండి. ఇప్పుడు మీ రెండు చేతులను జోడించి పూర్తి విశ్వాసంతో మరొక్కసారి మీ కోరికను మనస్ఫూర్తిగా విశ్వానికి తెలియచేయండి. మీ హృదయ లోతుల్లో నుండి మీ కోరికను విశ్వానికి మరొక్కసారి తెలియచేయండి. ఆ చక్కటి చిరునవ్వుతో, హృదయంలో ఏర్పడిన ఆ ఆనందంతో ఆ విశ్వానికి చేతులు జోడించి కృతజ్ఞతలను తెలియచేయండి. Thank you universe, thank you so much అని మనస్ఫూర్తిగా విశ్వానికి కృతజ్ఞతలను తెలియచేయండి. ఇప్పుడు చాలా సున్నితంగా, చాలా నెమ్మదిగా మీ శ్వాసను గమనిస్తూ మీ కళ్ళును తెరవాలి. చాలా సున్నితంగా తెరవండి. ఇప్పుడు మీలో కలిగిన మొదటి భావనని విశ్వానికి చేరేలా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అదే విశ్వం యొక్క స్పందనకి మొదటి మార్గం అవుతుంది. Thank you universe, thank you so much.